హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా డాడీ పుట్టినరోజు, అందుకే గుడికి వచ్చాను చుడండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
నన్ను తీరేంట మీరు నా పుట్టినరోజు అయితే ఆ?
అయితే మన ఈరోజు ఏం లేదండి, ఈరోజు నా పుట్టినరోజు. అయితే మా పిల్లలందరూ వెళ్దాం గుడికి వెళ్దామన్నారు, చర్చికి గుడికి వెళ్దామన్నారండి.
మీరు తిరుగుతున్నారు.
అయితే మార్నింగ్ అయితే ఇక్కడికి వచ్చేసాం.
నువ్వే
ఇది చాలామంది వచ్చి ఉంటారు నిర్మలగిరి. ఇక్కడేమో మా పాప ఎప్పటి నుంచో అడుగుతుందండి, ఇది బేర్ కావాలి, టెడ్డీ బేర్ కావాలని. అయితే మల్టీ కలర్ వచ్చేసరికి ఇంకా ఆపలేకపోయాం మా పిల్లని, అది కావాలన్నారు. సో ఇంకా దాన్ని బేరమాడి తీసుకున్నామండి.
తను అది కావాలా,
అది ఎంతకు బేరమాడి కొన్నామో ఏంటో మీరు కమెంట్స్లో కమెంట్ చేయండి, అది ఎంత కాస్ట్ ఉంటుందో, అంతకు చేసామో లేదో మీకు చెప్తాను నేను.
అది కావాలా, ఇది కావాలా, రెడ్ కావాలా?
నా పుట్టినరోజు అనుకోకున్నారు కదా మా డాడీ.
మధ్యలో అయితే స్కిప్ చేసి మధ్యలో లంచ్ చేసామండి రాజమండ్రిలో. లంచ్ చేసేసి అవి స్కిప్ చేసాం, అన్నీ ఎప్పుడు చూపించాయి కదండి బిర్యానీలు ఇవన్నీ.
రెమో గాడి
సో అయితే నాకు కేక్ వద్దన్న ఇదిగోండి మా టిల్లు గాడు చూసారండి, మొన్న తీసుకొచ్చిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాం.
మరి రెమో గాడి రెమో రెమో బర్త్డేకి వచ్చాడు రెమో.
సారీ టిల్లు కాదండి, మా ఆవిడ పేరు రెమో, రెమో అని పెట్టారు మా పిల్లలు.
రెమో
రెమో గాడు చక్కగా ఇదైపోయాడండి వీడు.
ఏంటిది?
నా బర్త్డేకి వచ్చాడు, కేక్ కటింగ్ అన్నారు. చూడండి కేక్ కటింగ్ అయితే చేస్తున్నా. వద్దన్నా కానీ మా పిల్లలు డాడీ కేక్ కట్ చేయమన్నారు. సో కేక్ కట్ చేద్దామని క్యాండిల్ వెలిగించాం. చూడండి చిన్నగా అయితే ఏం లేదండి మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి.
పోయాలా?
ఇదిగండి ఇల్లు మా బ్యాచ్, ఆడు ముక్కుగాడు, వీడు బనానా గాడు, ఇల్లు అండి నా బ్యాచ్.
చిన్నది
బ్యాచ్ ముందు కేక్ అయితే కట్ చేశాను.
తినిపించడానికి చిన్నది.
చూడండి ఇక్కడ నుంచి తెలిసిందే కదండి, కేక్ కట్ చేసి అందరికీ ఒక్కొక్క పీస్ పెట్టుకున్నాం. అయితే మధ్యలో చాలా వీడియో తీసాం కానీ అన్నీ స్కిప్ చేసామండి, మీకు బోర్ కొట్టేస్తుందని. ఇంకా రెస్టారెంట్లకు వెళ్ళి తినేసి మీకు తెలియందే కదండి, చాలా ఆర్డర్ చెప్పాం బర్త్డే స్పెషల్ అని వెరైటీస్ తిన్నాం, కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ తిన్నామండి.
జ్వరం వస్తుందంటారు నీకు వద్దే?
డాడీ
జ్వరం వస్తుందంట.
ఇగో
నల్లగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది నీ ఫోన్లో, నీ దాంట్లో లైట్ కనిపించట్లేదు, లైటింగ్ కనిపించట్లేదు నీ ఫోన్లో.
మా దాంట్లోనా?
పెట్టు డాడీకి, పెట్టు డాడీకి.
అందరూ అయితే కేక్ తినిపించడం అయిపోయిందండి. ఇంకా కేక్ అయితే తినేసాం.
తినేసా.
సో ఇంక మధ్యాహ్నం హెవీగా తినేసామండి.
మన దాంట్లో చీకటి వస్తుంది, అందుకని అటు ఉండవలసి.
ఇంకా నైట్కి అయితే ఇక్కడ డిన్నర్ ఏం చేసుకోలేదు, ఇంకా లైట్గా కానిచ్చేద్దాం అనుకున్నాం. ఇంక కేక్ అయితే పంచి పెట్టేయమని చెప్పేసి మా వాళ్ళకి ఇచ్చామండి.
రా ముక్కు దా ముక్కు పెట్టరా.
ఇదిగోండి నెక్స్ట్ అది అయిపోయాక మళ్ళీ రెండో కేక్ అండి, మా కుర్రోడు ఒకటి తీసుకొచ్చాడు కేకు. ఇప్పుడు ఇది కట్ చేయాలి.
మ్యాక్సా చేయలే.
ఇప్పుడు మళ్ళీ రెండో కేక్ కట్ చేస్తున్నాను.
తెలుసు, చెయ్యాలి ఇప్పుడు.
చిన్నగా చేసామండి, చిన్న కేకు. చూసారండి, ఇది లైట్ అయితే వెలగట్లేదు ఎంతసేపు వెలిగించినా.
తెలుగు వచ్చింది.
చూసారా, అగ్గి పెట్టి బాగా తడిసిపోయినట్టున్నట్టుందండి.
రేమో. అని దాన్ని తీసి అలాగే వస్తుంది.
చూడండి, ఇది రెండోసారి అండి, రెండో కేకు మంగరాజు పట్టుకొచ్చాడు.
కాండలా కాండలే రాలా.
అయితే గిఫ్ట్ కూడా తెచ్చాడండి, పెద్ద గిఫ్టే. చూడండి, చూసి ఆ గిఫ్ట్ కూడా ఎంత ఉంటుందో కాస్ట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
హలో మంగ.
తెచ్చుకున్నా.
వదిలేయమ్మ, తోటతో పాటు వెళ్ళిపోద్ది.
ఫోన్ చేసి అడిగే. హలో మంగ. ఆ. ఆ.
ఎక్కడికి వెళ్ళండి డాడీ?
ఎదురైనాకెలా తోడుతూ.
వదిలే, ఆడుకుంటుంది, వదిలే.
కట్టింగ్ అయిపోతున్నాయా?
మంద ఎక్కుతానే.
ఏ తలకాయలు ఏమన్నా కట్ అవుతున్నాయా?
ఇదే.
గుణం.
ఒక పెద్ద ముక్క ఎడతాడు చిక్కమ్మా, అక్కడ ఎట్టి చిన్న ఇది ఎట్టి చిన్నది. Thank you. దా దా నీకు.
ఇప్పుడు పెట్టరా ఏమవుతాడు? తాత తాతనా?
ఊరి వాళ్ళ నోట్లో ఉందిరా.
దాది ఎందుకు అవుతాడు తాత?
నోట్లో ఉంది.
పెట్టు.
దాదా పెట్టమ్మా.
దాది ఎందుకు అవుతాడు? వాళ్ళ నానేమన్నా?
ఏయ్.
పవన్ కళ్యాణ్ ఫోటో వేయించుకోండి.
Thank you, thank you.
ఏంటి తీయాలి ఒకసారి. తీసేద్దాం. కత్తితానా?
ముక్కు.
ముక్కు నువ్వు పెట్టవరా? ఆడిన దాకా నుంచి పెడతలేదు.
తింట్లే. ఆడ మొహం.
ఆయన తీసుకెళ్ళాం కదా రేపు ఫంక్షన్.
ముక్కు, రేపు సాయంత్రం నా దగ్గరికి రావా?
చెప్తారు.
అన్ని చెప్తారు ఇది అంటే దానికి అన్ని చెప్పాలంటే
అవునా? నాకే గుర్తులేదు, నువ్వేమో చెప్పు. నీకు నువ్వెలా గుర్తుపెట్టుకున్నావురా?
ఇచ్చేసారు.
చాలా బాగుంది కానీ మీ ఇల్లు అయితే బాగుంటుంది.
ఇల్లు కట్టించి
మనకి సంవత్సరం గిఫ్ట్ ఇస్తున్నావురా? నీదేంటి బాక్సులు తెచ్చి అడుగున్నావురా నీకు?